RCM.
JRCM. నా పేరు నిర్మల, కరీంనగర్ నుండి మాట్లాడుతున్నా. ఇది న్యూట్రిచార్జ్ కోకోవా పౌడర్ ప్రొడక్ట్. ఇది వాడడం వల్ల మనకి హెల్త్ మంచిగా అవుతుంది. బాగా వీక్ గా ఉన్న వాళ్ళకి చాలా పనిచేస్తుంది. హెల్దీగా ఉంటారు, హెడేక్ తగ్గుతుంది. చాలా విషయాలలో మంచి న్యూట్రిషన్ ఉండడం వల్ల దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది నేను వాడుకున్నాను, నా ఆరోగ్యం బాగుంది. మీరు కూడా అందరు వాడు, మీ హెల్త్ కూడా బాగా అవుతుంది. జేఆర్సీ.
అంటే ఇప్పుడు ఈ కోకోవా పౌడర్ ఎప్పుడు తాగాలి?
మార్నింగ్ ఈవినింగ్ తాగొచ్చు. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ లా మంచిగా ఉంటది. పెద్ద గ్లాసుడు కోకోవా పౌడర్ ఒక దీంట్లో ఒక ప్యాకెట్ ఉంటది. ఇది ఒక ప్యాకెట్ 30 ప్యాకెట్స్ వస్తాయి ఇందులో. ఒక ప్యాకెట్ ఒక డే వాడచ్చు.
15 15 వస్తాయి ఒక దాంట్లో 15.
సార్.
ఓకే, ఒక దాంట్లో 15 వస్తాయి.
15 15 వస్తాయి ఇందులో. రెగ్యులర్ రోజు ఒకటి వాడుకోవచ్చు.
అంటే ఎలా?
చాలా హెల్దీగా ఉంటుంది.
అంటే ప్యాకెట్ని కట్ చేసి ఎందులో వాటర్లో వేసుకోవాలా?
అంటే పాలు ఉంటే పాలు, వాటర్ ఉంటే వాటర్. బాగా చిక్కగా వేసుకోవద్దు, పాలు అయినా కూడా కొంచెం పలచగా ఉండి ఈ ప్యాకెట్ వాడుకోవచ్చు సార్.
అంటే మనం ఒక గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని దీన్ని మంచిగా కలిపేసి మొత్తం వాటర్ ఒక గ్లాస్ నిండా కూడా వాటర్ వేసుకొని తాగొచ్చు.
గోరువెచ్చని నీళ్ళల్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. టీ తాగిన ఫీలింగ్ కూడా ఉంటది కాబట్టి.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక షుగర్ పేషెంట్స్ అట్లాంటి వాళ్ళకైతే ఇంకా మంచిది అనుకుంటారు కదా. షుగర్ పేషెంట్స్కి అయితే షుగర్ వేసుకోకుండా కేవలం వాటర్లో వేసి తాగితే చాలా మంచిది అనుకుంటారు కదా.
అవును, చాలా మంచిది, చాలా మంచిది, చాలా హెల్త్ సెట్ అయింది.
షుగర్ అలాంటిది లేనప్పుడు ఏదైనా టేస్ట్ కావాలనుకుంటే సారీ షుగర్ వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కావాలనుకుంటే కొంచెం మిల్క్ వేసుకోవచ్చు.
అవును సార్.
ఇంకా టేస్ట్ కావాలనుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకొని మనం మిక్సీ జార్లో మిక్సీ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అంటే ఓకే, బిస్కెట్స్, జియో బిస్కెట్స్ కూడా కలుపుకుంటే కూడా చాలా టేస్ట్ వస్తుంది.
బిస్కెట్స్ కూడా కలుపు. ఫైబర్
ఓకే, తర్వాత ఈ ప్రోడక్ట్ కోకోవా ప్రోడక్ట్ని మనం అంటే మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ ఇది తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు అనుకుంటాను, ఒక 1-2 అవర్స్ వరకు.
ఫైబర్ బిస్కెట్ కలిపినా కూడా అసలు ఆకలే ఉండదు, మధ్యాహ్నం వరకు ఆకలే ఉండదు.
ఓకే, అయితే ఓకే, ఇప్పుడు ఏదైతే ఈ కోకోవా ప్రోడక్ట్ ఉందో ఈ ప్యాకెట్ మనం తాగడానికి అంటే మామూలుగా బాగా అంటే ఒబెసిటీ ఉన్న వాళ్ళకు అయితే కూడా ఇది బాగానే పనిచేస్తుంది కదా.
చాలా హెల్దీగా అనిపిస్తుంది.
అది అంటే లావు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి, తర్వాత ఒక ఎనర్జీ ఉంటుంది, ఆ తర్వాత ఒక పూట ఆహారం మాదిరి కూడా ఉపయోగపడుతుంది,
అవును, నీరసం తగ్గుతుంది.
నీరసం తగ్గుతుంది. అంటే ఇప్పుడు ఈ కోకోవా ప్రోడక్ట్ని మనం తాగేటప్పుడు ఒకవేళ మనం ఏదైనా లావు తగ్గించుకోవాలి, ఒబెసిటీ తగ్గాలి అనుకునే వాళ్ళు ఇది తాగక ముందు 3 గంటల వరకు ఏం తినకూడదు. తర్వాత ఇది తాగిన తర్వాత ఒక 3 గంటల వరకు ఏం తినకూడదు. అయితే వాళ్ళకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
అట్లాగే వెయిట్ కూడా తగ్గుతారు కదా.
వెయిట్ కూడా. ఇంకా
ఒబేసిటీ తగ్గుతారు.
మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళు లావు కావాలని అనుకుంటే కూడా ఎప్పుడైనా తాగొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది
వాళ్ళ ఆకలి వేయదు కాబట్టి ఇది బెస్ట్ గా పనిచేస్తుంది.
ఎస్, తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మనం ఎక్కడైనా జర్నీలో పోయినప్పుడు కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు మనకు ఆకలి అక్కడ టిఫిన్ చేయడం, అక్కడ భోజనం చేయడం ఇలాంటివి చేస్తాం. అది చేయకుండా టక్మని వాటర్లో కలిపేసుకుని తాగేస్తే అప్పుడు ఆ టైంకి భోజనం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేయాల్సిన అవసరం ఉండదు అన్నట్టు.
అవును సార్.
ఇప్పుడు బయట ఎక్కడ పోయినా కానీ మనం ఏదైనా టీ తాగాలన్నా, సారీ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా కానీ 35, 40, 50 రూపాయలు వరకు ఉంటుంది. కానీ అయినా మనకు అది హెల్దీ ఫుడ్ కాదు. ఇది ఒక ప్యాకెట్ మనకు ఒక ఎంత 15 అంటే ఒక్కొక్క ప్యాకెట్ 45 రూపాయలు పడుతుందా?
పడుతుంది.
అంటే 40-50 రూపీస్ లోపల పడుతుంది. మనకు మంచి హెల్త్ వస్తుంది. ఆ పూట భోజనం కూడా చేయాల్సిన అవసరం ఉండదు. మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరెవరైతే RCM distributors ఉన్నారో మీరు RCM health guard use చేసిన తర్వాత ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు వాడడం ద్వారా మంచి ఆరోగ్యవంతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. అయితే ఇది ఒకటి మాత్రమే ఏంటంటే ప్రోటీన్ పౌడర్ని, ఇప్పుడు ఈ పౌడర్ని కిడ్నీ ప్రాబ్లం తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు రికమెండ్ చేయొద్దు. ఏం కాదు కానీ రికమెండ్ చేయొద్దు, అంతే కదా.
అంతే సార్.
జై ఆర్సీఎం.
ఎస్.